ఆ ప్రశాంతతను పోగొట్టుకోకూడదు. ఎప్పుడైతే మనకు ఆవేశం వచ్చిందో, కోపం వచ్చిందో, ఎదుటివారిని దూషిస్తున్నామో, నిందిస్తున్నామో, ఆ క్షణంలోనే మనకు తెలియకుండా మనం పూజలు చేసి సాధించుకుని మనలో దాచుకున్నటువంటి శక్తి ఖర్చు అయిపోతుంది. అందువల్లనే మహర్షులైన వాళ్ళు ఆలోచించి ఎంతో శరీరాన్ని కృషింపజేసి తపస్సు చేసి సాధించిన ఆ శక్తిని తమలోనే దాచుకుంటారు తప్ప త్వరపడి ఎవరి మీద ప్రదర్శించరు, అవ అత్యవసరమైతే తప్ప. ఏదైనా లోకోపద్రవ కారణం కలుగుతుంది అని వారు భావించినప్పుడే శాపాన్ని వినియోగిస్తారు తప్ప ఊరికూరికే తమలో ఉన్నటువంటి తపశ్శక్తిని ఉపయోగించి నువ్వు రాయి అయిపో, చెట్టు అయిపో అని ఎవరిని శపించరు. మహర్షులకే కాదు, మనలో కూడా ఉంది ఆ తపశ్శక్తి. ఏది మన తపశ్శక్తి అంటే మనం భగవంతుని ముందు చేసేటువంటి పూజ, అందరితో పాటు మనం ప్రవర్తించేటువంటి వినయము, శ్రద్ధ, గురుభక్తి, ఇవన్నీ తపస్సులే. దానములు, ధర్మములు, మనం చేసే దానాలు, ఇవన్నీ తపస్సే. ఈ తపస్సు ఎప్పుడు నశించిపోతుంది? మనలో ఆవేశం కలిగి ఇతరుల మీద కోపం వచ్చినప్పుడు ఆ క్రోధవశం వల్ల మనం దాచుకున్న శక్తి అంతా పోతుంది. దానివల్ల మనం కష్టాలు పడతాం. అందువల్ల యశస్సుని, కీర్తిని పోగొట్టేది ఆ క్రోధం. మనం సాధించిన తపస్సుని పోగొట్టేది ఆ క్రోధం. ఎంత సంపాదించుకున్నా తపస్సుని అదంతా ఒక కోపం వల్ల నాశనం అయిపోతుంది. కాబట్టి కోపం అనేది అజ్ఞానులకు ఉండేది, అందువల్ల దాన్ని విడిచిపెట్టు. స్వర్గాపవర్గ వ్యాసేధ కారణం పరమర్షయ వర్జయంతి సదా క్రోధం తాతమా తద్వశోభవ. వశిష్ఠ మహర్షి చెబుతున్నారు తన మనుమడైనటువంటి పరాశరునకు, నాయనా అందువల్లనే నువ్వు క్రోధాన్ని జయించాలి.